కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Who is you Jayashree అంటూ కార్పొరేషన్ ఎదుట TDP కార్యకర్తలు నినాదాలు చేశారు. TDP కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. మేయర్ డౌన్ డౌన్ అంటూ TDP కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు.
బయట పెడదా.
రైట్, బులెటిన్లో విజువల్స్ చూస్తున్నాం. కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Who is Jayashree అంటూ కార్పొరేషన్ ఎదుట TDP కార్యకర్తలు నినాదాలు చేశారు. TDP కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. మేయర్ డౌన్ డౌన్ అంటూ TDP కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి.
Thank you Jemima. ఏదైతే ఇవాళ కడప నగర పాలక సంస్థకు సంబంధించినటువంటి సర్వసభ్య సమావేశం జరగనుంది. అయితే ఈ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం ఉదయం నుంచి చూస్తే గనక ఏదైతే కడప నగరంలో కూడా ఫ్లెక్సీల వార్ అనేది నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే గనక who is Jayashree అంటూ కూడా కడప నగరం అంతా కూడా ఫ్లెక్సీలు వెళ్తున్న నేపథ్యంలో కూడా ఈ రోజు ఏదైతే సర్వసభ్య సమావేశం జరుగుతుందో ఆ సర్వసభ్య సమావేశానికి కూడా TDP కి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఒక్కసారిగా కూడా ఏదైతే కడప కార్పొరేషన్ వద్దకైతే కనుక చొచ్చుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ రోజు జరిగేటువంటి సర్వసభ సమావేశంలో పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకుంటే కనుక ఇక్కడ కుర్చీల ఆట కూడా నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఏదైతే కౌన్సిల్ సమావేశం నిర్వహించారో ఆ కౌన్సిల్ సమావేశంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే kadapa ఎమ్మెల్యే అయినటువంటి మాధవిరెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే మేయర్ పక్కన కుర్చీ వేయలేదనే నేపథ్యంలో ఆమెను కింద కూర్చోబెట్టారో అప్పటి నుంచి కూడా ఈ వివాదం కూడా పెద్ద ఎత్తున కూడా తలెత్తిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు కూడా ఏదైతే kadapa ఎమ్మెల్యే మాధవిరెడ్డి kadapa కార్పొరేషన్ వెళ్తున్న నేపథ్యంలో కూడా TDP కి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కూడా మేయర్ డౌన్ డౌన్ అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరూ కూడా kadapa కార్పొరేషన్ లోకి వెళ్ళేందుకు కూడా చొచ్చుకోవడానికి కూడా ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా TDP కి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ ఇద్దరి మధ్య కూడా తోపులాట జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే kadapa కార్పొరేషన్ పరిధిలో మనం చూసుకుంటే కనుక ఏదైతే ఇల్లు కట్టుకోవాలంటే కనుక దానికి సంబంధించిన ప్లాన్ అప్రూవల్ కూడా పూర్తి స్థాయిలో కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ స్వయంగా చూసుకుంటే కనుక ఏదైతే kadapa నగరానికి సంబంధించినటువంటి ప్రథమ పౌరుడు మేయర్ సంబంధించినటువంటి సతీమణి అనేటువంటి జయశ్రీ కూడా పూర్తి స్థాయిలో ఆమె పేరు మీద కూడా ఒక ఇంటికి సంబంధించినటువంటి అప్రూవల్ కూడా పూర్తి స్థాయిలో రెండు నివా రెండు అపార్ట్మెంట్లు కట్టుకోవాల్సిన అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అయితే ఆ రెండు అప్రూవల్ సంబంధించినటువంటి దానిపైన నాలుగు అపార్ట్మెంట్లు కడుతున్న నేపథ్యంలో కూడా TDP నాయకులు అయితే పెద్ద ఎత్తున ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ మున్సిపల్ అధికారులు నిద్రపోతున్నారా అంటూ కూడా TDP నాయకులు అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా who is Jayashree, ఈమెకు నాలుగు అంతస్తులకు సంబంధించినటువంటి అపార్ట్మెంట్ పర్మిషన్లు ఎవరు ఇచ్చారు, అలాగే కార్పొరేషన్ సంబంధించినటువంటి దాంట్లో కూడా రెండు అపార్ట్మెంట్లకి పర్మిషన్లు ఇచ్చారు. ఈ రోజు కేవలం ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ ఆయన ఏదైతే అధికారం ఉన్న నేపథ్యంలో కూడా ఆయన ఇష్టానుసార రాజ్యాంగం చేస్తారా అని చెప్పి TDP నేతలు అయితే కనుక పెద్ద ఎత్తున అయితే కనుక కార్పొరేషన్ ఇప్పటికే పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే కొద్దిసేపటి క్రితం కూడా kadapa ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కౌన్సిల్ సమావేశానికి సంబంధించినటువంటి సభ దగ్గరికి వెళ్ళింది. అయితే పూర్తి స్థాయిలో కూడా గతంలో మనం చూసుకోవచ్చు ఆమె అయితే కనుక స్టేజ్ ఎక్కి నిరసన తెలిపిన పరిస్థితి అయితే కనుక ఈసారి కూడా అదే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడే మాధవిరెడ్డి పైకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఆ పైన కూడా పూర్తి స్థాయిలో ఆమె అయితే కనుక ఇప్పటికే ఆమెకు కింద ఏసారి కుర్చీ కింద కూర్చోకుండా ఏదైతే స్టేజ్ మీదకి వెళ్ళి మాధవిరెడ్డి అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే టీడీ TDP లోకి ఇటు వైఎస్ఆర్ Congress నుంచి ఇప్పటికీ TDP లో వచ్చే వాళ్ళందరూ కూడా కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాధవిరెడ్డికి సపోర్ట్ గా పూర్తి స్థాయిలో పైన అయితే కనుక మాధవిరెడ్డి జిందాబాద్ అంటే కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు అయితే పైన అయితే కనుక పెద్ద ఎత్తున కూడా నినాదం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా మాధవిరెడ్డికి ఏదైతే మేయర్ పక్కనే ప్రోటోకాల్ ప్రకారం కూడా ఆమె కూడా కుర్చీ చేయాలని చెప్పి TDP కి సంబంధించిన కార్పొరేటర్లు పెద్ద ఎత్తున కూడా పైన నిరసన చేస్తున్న పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి ఎత్తున అటు కింద కావచ్చు అట్లా పైన కావచ్చు పెద్ద ఎత్తున అయితే కనుక TDP కి సంబంధించిన నేతలు అయితే కనుక పెద్ద ఎత్తున ఆ ఏదైతే నినాదాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమని చూసుకుంటే కనుక పోలీసులు అయితే కనుక ఇప్పటికే పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని ఏదైతే ఇక్కడ జరుగుతున్న దానిపైన కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కనుక TDP నేతలు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. మేము.
Right, thanks for the update Sudheer.